సీను ఆనంది మధ్య అక్రమ సంబంధం ఉందని మాట్లాడుతున్న అలేఖ్య చెంప పగలగొట్టిన ఆదిత్య, షాక్లో జీవన. ఇంతకు అలేఖ్య ఈ మాట ఎందుకు మాట్లాడింది? ఇది జీవన డైరెక్షన్లో మాట్లాడిందా లేక తన సొంతగా మాట్లాడిందా? మరి జీవన ఎందుకు షాక్ అయింది? అలేఖ్య చెంప పగలగొట్టిన ఆదిత్య ఏమన్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సీను అడిగినటువంటి క్వశ్చన్కి ఆదిత్య సమాధానం చెప్పలేకపోతాడు. ఎందుకంటే ఆదిత్య దగ్గర సమాధానం లేదు. అసలు మీకు చిలకమ్మకు ఇప్పుడు ఏ సంబంధం ఉందని తనని మీ ఇంట్లో ఉంచుతున్నారు అని అడిగినప్పుడు ఆదిత్య గమ్మున ఉండిపోతాడు. ఇక సునంద దొరికింది పాయింట్ అని చెప్పి గట్టిగా పట్టుకుంటుంది. చెప్పాదిత్య, వాడు అడిగిన దాంట్లో తప్పే ఉంది, వాస్తవమే కదా. ఇన్నాళ్ళు అంటే నువ్వు తన్ని ప్రేమించావు కాబట్టి, అయినా ఆ విషయం ఆనందికి తెలియదు కాబట్టి ఆ వ్యక్తి తనే అనే విషయం తెలియక దివ్య అనే భ్రమలోనే ఇక్కడ ఉంచేసింది. మేం కూడా తనకి చెప్పకపోవటం మాది తప్పే. ఇక అంతేకాదు, నువ్వు కూడా నీ భార్యకు నిజం చెప్పకుండా దాచిపెట్టడం అనేది నీది తప్పే. కానీ ఇప్పుడు విషయం అంతా బయటపడిపోయింది. అక్కడ ఉన్నది దివ్య కాదు అలేఖ్య అనే విషయం ఇటు ఆనంద్కి కూడా తెలిసిపోయింది. అలేఖ్య ఎవరో కాదు, నువ్వు ప్రేమించిన అమ్మాయి అనే విషయం కూడా తెలిసిపోయింది. మరి ఇంకేంటి, ఇంక నువ్వు దాచిపెట్టేదేముంది? ఇప్పుడు అలేఖ్యను తన తల్లిదండ్రుల దగ్గరికి పంపించేయొచ్చు. తనకి సీను చెప్పినట్టుగానే మతి బాగానే ఉంది కాబట్టి ఎక్కడికి వెళ్లాలో ఏం చేయాలో పూర్తిగా తెలుసు. మరి అలాంటప్పుడు నువ్వు ఇంకా తనని ఇక్కడ ఉంచటంలో అర్థమేంటి? ఎందుకు ఉంచుతున్నావు, ఏ బంధంతో ఉంచుతున్నావు అని చెప్పి సీను అడిగిన క్వశ్చన్లో తప్పేమీ లేదు కదరా అని చెప్పని అంటుంది. ఇక దాంతో ఆదిత్య ఏం మాట్లాడాలో అర్థం కాదు. సరేనమ్మా, నేను ఒక నాలుగు రోజుల్లో అలేఖ్య వాళ్ళ పేరెంట్స్ ఎక్కడున్నారో తెలుసుకుని అక్కడికి పంపిస్తాను అని చెప్పని అంటుంది. అంటాడు ఆదిత్య అయితే. ఇక సీను నాలుగు రోజుల టైం అంటా ఇద్దాం అని చెప్పని అంటే ఆ నాలుగు రోజులు ఆ అలేఖ్య మా ఇంట్లోనే ఉండాలి. ఏంది సిలకమ్మ నడు అని చెప్పని అంటుంటే అవసరం లేదు శ్రీను, ఇక్కడే ఉంచు అని చెప్పని అంటాడు ఆదిత్య. ఇక గట్లయితే సరే, నాలుగంటే నాలుగే దినాలు, ఐదో దినం నాడు నేను వచ్చి ఈ శిలకమ్మను నాతో తోలుకపోతా, లేదా వాళ్ళ అమ్మోళ్ళింటికి తుర్రమని పరిగెత్తాలి అని చెప్పని అంటూ వెళ్ళిపోతాడు. ఇక ఆనంది బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్యను సునంద అడిగిన ప్రశ్న వెంటాడుతూ ఉంటుంది. అవును, అలేఖ్య అంత బాగున్నా సరే ఇంకా నేను ఎందుకు ఇక్కడ ఉంచాలి? తనకి సపోర్ట్ చేయటానికి నేను ఇక్కడ ఉంచటం వేరు, కానీ ఇదంతా కూడా వేరే దారికి వెళ్ళిపోతోంది. అసలు అలేఖ్య మనసులో ఏమనుకుంటుంది, నన్ను తను ఏ విధంగా ఆలోచిస్తోంది అనుకుంటూ ఇక ఆదిత్య భోజనాల టైంకి అలేఖ్య గది దగ్గరికి వెళ్తాడు. ఇక అలా వెళ్లేసరికి అలేఖ్య జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతున్నటువంటి అలేఖ్య అసలు ఆనంది మీద ఆదిత్యకు కోపం తీసుకురావాలి, ఆనంది ముఖం చూడాలన్నా ఆనందిని ఆనంది గురించి ఆలోచించాలన్నా అసహించుకోవాలి. అలాంటి పరిస్థితి తీసుకొస్తే తప్ప ఆదిత్య నా వైపుకు తిరగడు జీవన అంటూ ఉంటుంది. ఈలోపే ఆదిత్య వస్తాడు. అప్పుడు జీవన ఆదిత్యం చూసి ఆ రండి బాబు గారు అంటుంది. వెంటనే దివ్య టాపిక్ మార్చేస్తుంది. ఆదిత్య ఆ మాటలు వినడు. ఇక లోపలికి వచ్చి దివ్య ఏం చేస్తున్నావు ఇక్కడ, సారీ అలేఖ్య ఏం చేస్తున్నావు ఇక్కడ, పద భోజనం చేద్దు గాని అంటే, నేను తింటానులే అది, నువ్వు నాకు వడ్డించి నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు నాతో పాటు కూర్చుని భోజనం చెయ్యవు అని అంటే, అబ్బా నేను ఎలా చేస్తాను చెప్పు, నా కోసం ఆనంది వెయిట్ చేస్తూ ఉంటుంది, అన్నం తినదు అనగానే, అవునా రాత్రి బానే తినింది అంటే నీకలా అనిపించిందేమో, తను తినదు నాకు తెలుసా విషయం అంటాడు. ఛ ఇదే కదా నేను మీ ఇద్దరి మధ్యన ఉండకూడదనుకుంటోంది అని చెప్పని అంటూ, అది నేను నీతో మాట్లాడాలి అని చెప్పని అంటుంది. ఏంటో చెప్పు అంటే, జీవన ముందు కాదు నేను విడిగా నీతో మాట్లాడాలి అంటుంది. సరే అయితే పద అని చెప్పి ఆది పైకి తీసుకెళ్తాడు. జీవన అయితే ఇది నాకు చెప్పకుండా ఏం ప్లాన్ చేసి చచ్చింది, ఎక్కడ దొరికిపోతుందో ఏమోనని చెప్పి అసలు కంగారుగా ఉంది అనుకుంటూ జీవన ఇక వీళ్ళ వెనకే వెళ్తుంది. ఆదిత్య అలేఖ్య డాబా మీద కూర్చు నుంచుని ఏంటో చెప్పు అలేఖ్య అని చెప్పనంటే, నాకు ఒక విషయంలో అనుమానంగా ఉంది, అది నా అనుమానమే సుమి, దీన్ని నువ్వు నిజం అనుకోమని కానీ దీని గురించి సీరియస్గా ఆలోచించమని కానీ నేను అన్ను, నీకు నా గురించి తెలుసు కదా, నాకు ఏదన్నా అనిపిస్తే నేను వెంటనే చెప్పకుండా ఉండలేను, దాన్ని క్లారిఫై చేసుకోకుండా అస్సలే ఉండలేను అని అంటే, అవును నాకు తెలుసు, ఏంటో చెప్పు, నీకొచ్చిన అనుమానం ఏంటో చెప్పు అని చెప్పని అంటాడు. సీను గురించి నీ అభిప్రాయం ఏంటి అని చెప్పని అంటే, ఎందుకు ఇప్పుడు వాడు కట్టిన తాళికి విలువ ఇవ్వాలనుకుంటున్నావా అంటాడు. లేదు నేను మామూలుగా అడుగుతున్నాను చెప్పు, సీను గురించి నీ అభిప్రాయం ఏంటి అని చెప్పని అనగానే, అభిప్రాయం ఏముంది, మంచివాడు, ఆనంది అంటే చాలా చాలా ఇష్టం వాడికి, ఒక రకంగా ప్రాణం అని చెప్పాలి, ఒక దేవతలా కొలుస్తాడు అని చెప్పని అనగానే, సరే నా గురించి నీ అభిప్రాయం ఏంటి అని చెప్పని అంటే, ఏంటి అలేఖ్య అంటూ ఉంటే నార్మల్గా అడుగుతున్నాను అనగానే, నీకు నేనంటే ప్రాణం, ఒక దేవుళ్ళ అనుకుంటావు, ఎంత ప్రాణం అంటే నీ ప్రాణాలు ఇచ్చేసేంత ప్రాణం అని చెప్పని అంటాడు. అది నాకెందుకు నీ మీద అంత ప్రేమ అంత ప్రాణం అనగానే, నువ్వు నన్ను ప్రేమించావు కాబట్టి అంటాడు. మరి సీనుకెందుకు ఆనంది అంటే అంత ప్రేమ అంత ఆరాధన భావం అంటే, సీను ఆనందిని ప్రేమించాడు, ఆ విషయం ఆనందికి కూడా తెలుసు. కానీ వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసుకుని నిన్ను పెళ్లి చేసుకునే ఆలోచనకి వచ్చారు అంటే, జస్ట్ షడప్ అలేఖ్య, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఆనందికి నాకు పెళ్ళైన సందర్భం వేరు, అసలు ఎలా జరిగింది అనే విషయానికి వస్తే అది చాలా పెద్ద కథ అంటూ ఉంటాడు ఆదిత్య. కానీ నీకు తెలియని కథ సీనుకి ఆనందికి మధ్య నడుస్తోందని నాకు అనిపిస్తోంది. ఎందుకో వాళ్ళిద్దరూ ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ రిలేషన్లో ఉన్నారేమో అనిపిస్తోంది అంటే అలేఖ్య అంటూ గట్టిగా అరుస్తాడు. అది ప్లీజ్ నేను చెప్పింది ఆలోచించు, అంతేకాని నువ్వు సీరియస్ అవ్వకు అంటూ ఉంటే జస్ట్ షడప్ అలేఖ్య, నువ్వు చెప్పే మాటలకి నేను వింటూ కూర్చోడానికి చిన్న పిల్లని అనుకున్నావా? What you know about Anandi? నాకు అసలు అర్థం కాక అడుగుతున్నాను, ఆనంది గురించి నీకు ఏం తెలుసు? ఆనంది నిప్పు, తన గురించి నీకు పూర్తిగా తెలీదు. ఇంకా చెప్పాలంటే you are not at all having that much of knowledge about Anandi అని చెప్పని అంటాడు. ఎస్ నాకు తెలీదు, నేను చెప్తున్నాను కదా, బట్ ఆ రిలేషన్ చూస్తుంటే, సీను పడే తపనను చూస్తుంటే ఎవరైనా ఇట్టే కనిపెట్టేయగలరు అని అంటే ఏమని అనగానే వాళ్ళిద్దరి మధ్యన అక్రమ సంబంధం ఉందని అంటుంది అలేఖ్య. వెంటనే ఆదిత్య చెయ్యి అలేఖ్య చెంపను తాకుతుంది. షాక్ అయిపోతాడు, షాక్ అయిపోతుంది అలేఖ్య. అది అని చెప్పని అనగానే ఇంకొక మాట నువ్వు మాట్లాడితే ఇంకా నా చెయ్యి నీ మెడ మీద పడుతుంది, గొంతు నులిమేస్తుంది, జాగ్రత్త. నా ఆనంది గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడతావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఆనంది దేవత, నిజంగా దేవత కాబట్టే ఇంకా నువ్వు ఇంట్లో ఉన్నావు, లేకపోతే ఈ పాటికి జుట్టు పట్టి బయట గెంటేసేది మరో ఆడదైతే. తను ప్రతి దాని గురించి చాలా జాగ్రత్తగా ఆలోచిస్తుంది. అసలు నువ్వెవరు అని చెప్పి నీకోసం తన శోభనాన్ని తను వాయిదా వేసుకోవాలి చెప్పు? ఎవరివో ఏంటో తెలియనప్పుడే నీ గురించి ఎంతో ఆలోచించిన ఆనంది ఇప్పుడు నువ్వేంటో నాకేమవుతావో, నేను నీకెంత ఇంపార్టెన్స్ ఇస్తున్నానో తెలిసిన తర్వాత ఎంత ఆలోచిస్తుందో నువ్వు ఒక్కసారి థింక్ చేయి. కేవలం తను నువ్వు ఒక శత్రువులా చూస్తున్నావు, ఆ ఆలోచన నుంచి బయటికి రా. అండ్ ఇంకొక విషయం చెప్తున్నాను విను, Anandi is my life, Anandi is my everything అంటాడు ఆదిత్య. అంటే అనగానే ఎస్, ఇప్పుడు నా ప్రేమంతా ఆనందికే, నా జీవితం ఆనందికే అంకితం, ఆనంది నేను ఒక్కటే, ఇద్దరుగా ఉన్నటువంటి ఒక్కలం అని చెప్పనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. షాక్ అయిపోతుంది అలేఖ్య. ఇదంతా విన్న జీవన దీని తొందరపాటు కాకపోతే ఎందుకు ఈ మాటలు దీనికి అంటూ గబగబా ఆదిత్య కనిపించకుండా కిందికి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.